భారీగా గంజాయి పట్టివేత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక పుష్కర ఘాటు వద్ద వాహనాలు తనిఖీలలో భాగంగా మూడు వాహనాలలో 250 కేజీల గంజాయి తరలిస్తూ బూర్గంపాడు పోలీసులకు పట్టుబడ్డారు. ఈ గంజాయి విలువ 80 లక్షలు ఉంటుందని తెలియజేశారు. ఆరుగురు నిందితులు పట్టుబడగా ఆరుగురు పరారీలో ఉన్నారు. విలేకరుల సమావేశంలో పాల్వంచ డీఎస్పీ సతీష్ కుమార్, సిఐ వినయ్ కుమార్, ఎస్ఐ రాజేష్ వివరాలు వెల్లడించారు.